హలో, అత్తారింటికి దారేది సినిమా చూసారా? చూస్తే మీకు అందరికీ అందులో అహల్య అమాయకురాలు ఎపిసోడ్ గుర్తుందా? అక్కడ ఎలా అయితే క్యారెక్టర్స్ రివర్స్ చేసి ప్లే చేస్తారో ఇక్కడ నేను కూడా ఒకటి రివర్స్ ప్లే చేసి చూపించాలనుకుంటున్నాను. సో ముందు వెళ్ళిపోదాం ఫస్ట్ సీన్లోకి.
అమ్మగారండి, ఒకసారి ఫ్రిడ్జ్ డోర్ తీయండి, వేసి ఒకసారి తీయండి, మళ్ళీ వేయండి.
ఏ ఆటగా ఉందా? ఎందుకు ఊరికే ఏసీ తీయమంటున్నావు?
పొద్దున్నండి నాకు షాక్ కొట్టిందండి.
ఇప్పుడు దీని కమెంట్స్ చూద్దాం. దుర్గా, you are super.
నీ తెలివితేటలు అమోఘం. వావ్, సరైన దెబ్బ కొట్టావు.
ఎంత మంచి మంచి కమెంట్స్ వస్తున్నాయి చూసారా? ఇప్పుడు సెకండ్ రీల్లోకి వెళ్దాం. దుర్గా, ఆ ఫ్రిడ్జ్ డోర్ తీ ఒకసారి, ఒకసారి వేసి మళ్ళీ తీ.
ఒకసారి ఇంకొకసారి లాస్ట్ సారి.
ఏంటి ఎందుకండి అన్నిసార్లు తీయంటున్నారు ఫ్రిడ్జ్?
ఏం లేదు, పొద్దున్న షాక్ కొట్టింది దుర్గా, అందుకని టెస్ట్ చేద్దామని. ఇప్పుడు రెండో రీల్కి వచ్చిన కమెంట్స్ చూద్దాం. నీకు మానవత్వం లేదా?
వాళ్ళ ప్రాణాలంటే మీకు అంత లోకువ, మీకు ఎందుకు అంత చిన్న చూపు?
నీ వద్దులే, చదవడానికి కూడా వీలుగా లేదు. అదండి మా పరిస్థితి, ఏం చేస్తాం?
నా కర్మ కాలిపోయింది.